చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
నమస్తే, welcome to RTV. Warangal MP ticket మీద రోజు రోజుకి ఆశావాదులు ఎక్కువ అవుతున్నారని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ నుంచి కూడా పలువురు అభ్యర్థులు వీళ్ళైతే ఎంపీగా టికెట్ ఆశిస్తున్నారు. అందులో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు అటు నుంచి బీఆర్ఎస్ నుంచి ఇటు బీజేపీ నుంచి గతంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి పర్సన్, అలానే ఉద్యమ కాలంలో చాలా కీలక పాత్ర పోషించినటువంటి రాగమల్ల పరమేశ్వర్ డాక్టర్ మనతో ఉన్నారు. ఆయన కూడా ఇప్పుడు ఎంపీ టికెట్ అయితే ఆశిస్తున్నారు. ఇప్పుడున్నటువంటి సీనియర్లు కానివ్వండి, గతంలో ఉన్నటువంటి నాయకులు కాదని ఈయనకి టికెట్ ఇచ్చే అవకాశం ఉందా? ఒకవేళ ఇస్తే ఎంపీగా నిలబడి ప్రజలకి ఏం హామీ ఇవ్వబోతున్నారు, ఎలా ఉందని పరిస్థితి ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్.
అమ్మ నమస్తే అమ్మ.
అంటే గతంలో ఎంపీగా వేరే పార్టీ నుంచి నిలబడ్డారు, ఓడిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. టికెట్ వస్తుంది అనుకుంటున్నారా?
నేను గత సంవత్సరం అక్టోబర్ మాసంలో జనగామ జిల్లా డిసిసి అధ్యక్షులు శ్రీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారి ద్వారా వారి నేతృత్వంలో మాన్యులు పిసిసి అధ్యక్షులు revanth reddy గారి నాయకత్వంలో వారి సమక్షంలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు నేను congress party ప్రాథమిక సభ్యునిగా first of all I'm appealing parliament, Warangal parliament పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, congress party ద్వితీయ శ్రేణి నాయకులకు నన్ను ఒక పార్టీ కార్యకర్తగా గుర్తించి, మీ హృదయపూర్వకంగా నన్ను గుర్తించి ఒక కాంగ్రెస్ కార్యకర్తగా నాకు ముద్ర వేసి ఈ జిల్లాలో parliament పరిధిలో congress party ప్రజలకు మరింత చేరువై మరింత బలోపేతమై మీ అందరితో కలిసి పనిచేసేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని నాకు కలిగించాలని congress party శ్రేణులకు, మండల స్థాయి నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే సార్, ఇప్పుడు కాంగ్రెస్లో పార్టీని వదలకుండా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు రాజీ లాంటి సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళని కాదని చెప్పేసి ఇప్పుడు పార్టీ మారొచ్చిన మీకు ఇచ్చే అవకాశం ఉందా అసలు?
నేను అప్పీలు మాత్రమే చేస్తున్నాను. నేను కాంట్రిబ్యూషన్ పార్టీకి ఏమి చేయలేదు. కానీ ఉద్యమంగా 2002 నుండి 2018 వరకు, ముఖ్యంగా 2014 వరకు మాట తప్పకుండా, మడమ తిప్పకుండా సోనియా గాంధీ గారు congress party తెలంగాణ రాష్ట్రం ప్రకటించేంత వరకు అన్ని రకాల ఉద్యమ టీఆర్ఎస్తో పాటు జేఏసీతో కలిసి పనిచేసిన అన్ని మండలాలతోటి, అన్ని గ్రామాల, అన్ని జేఏసీతోటి కూడా నాకు సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిని రెండుసార్లు సుదీర్ఘమైన దాదాపు 30 నుంచి 35 సంవత్సరాల రాజకీయ అనుభవం, 85లో నాకు రాజకీయ అరగంటం చేశాను. తెలుగుదేశం పార్టీలో ఒక సుశిక్షితుడైనటువంటి కార్యకర్తగా సంస్థాగత విషయాలు కానీ, పరిపాలన సంబంధ విషయంలో కానీ అన్నీ నేర్చుకున్నాను. రెండుసార్లు ఎంపీపీగా తెలుగుదేశం పార్టీ నుండి నేను ఎంపిక అయ్యాను. అది ఉమ్మడి వరంగల్ జిల్లాలో చేర్యాల మండలం నుండి నేను ఎంపిక కావడం జరిగింది. నేను ప్రజలకు పనిచేయడం జరిగింది. దానితో పాటు నేను వైద్య వృత్తిని, నేను ఒక డాక్టర్ను. సామాజిక రుగ్మతలు, ప్రజా సమస్యలు, రోగి నాడి, ప్రజల నాడి తెలిసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా వరంగల్ parliament పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల సామాజిక, భౌగోళిక, రాజకీయ పరిస్థితుల పట్ల ఒక స్పష్టమైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. దానికి తోడు ఈ జిల్లాలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులు ఏ ప్రాంతంలో ఎంత ప్రభావితం ఉంటుందో, వారిని ఏ విధంగా అప్పీల్ చేసుకొని ఓట్లు సంపాదించుకోవాలో, వారిని ఎట్లా వారితో కలిసి పనిచేయాలన్నటువంటి కొంత లౌక్యాన్ని అందిపుచ్చుకున్నటువంటి వ్యక్తిని. తప్పకుండా నాకు టికెట్, నా అభ్యర్థనను తప్పకుండా పరిశీలిస్తారని నేను అనుకుంటున్నాను. ఇచ్చినా congress party గెలుపు కోసం పనిచేస్తాను, ఇయ్యకున్నా congress party గెలుపు కోసం పనిచేస్తాను. కాంగ్రెస్ పార్టీని మరింత ప్రజలకు చేరువయ్యే రీతిలో నేను పనిచేస్తాను. నా శక్తిని, యుక్తిని, నా అనుభవాన్ని, నా ఆలోచన అన్నింటినీ క్రోడీకరించి congress party బలోపేతం కోసం నేను పనిచేయడంతో పాటు, నేను ఉస్మానియా విద్యార్థి దశ నుండే సామాజిక సమస్యల పట్ల నాకు బలమైన సామాజిక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కూడా నేను చాలా బలంగా పనిచేశాను.
ఇంత బలంగా పనిచేశానని చెప్తున్నా మీరు గతంలో 2004 కానివ్వండి, 2009లో ఎంపీగా నిలబడ్డప్పుడు ప్రజలు ఎందుకు మిమ్మల్ని ఆశీర్వదించలేదు?
అది ఆనాడు మహాకూటమి. నేను ఇప్పుడు సమయం సందర్భం కాదు, కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ పాత్రికేయులకు అందరికీ తెలుసు నేను 2009లో ఎందుకు ఓడిపోయా. తెలంగాణ ఉద్యమగడ్డ, పోరుగడ్డ, ఇది తప్పనిసరి ఉన్న 17 సీట్లలో వరంగల్ జిల్లా, వరంగల్ parliament తప్పకుండా గెలవాల్సినటువంటి పరిస్థితి కాబట్టి దురదృష్టవశాత్తు నేను టెక్నికల్గా మాత్రమే ఓడిపోయాను. నైతికంగా నేను ఆనాడు గెలిచాను. ఇప్పుడు సమయం సందర్భం కాదు, కారణాలు ఏంది అనేది బయట వాళ్ళకి మాత్రం స్పష్టంగా తెలుసు. 2018-19 వరకు కూడా నేను టీఆర్ఎస్లోనే ఉన్నాను. అన్ని సంబంధాలు, అన్ని పరిచయాలు ఉద్యమకారులతోటి నాకున్నది. కానీ 2018, 2001కి ఉన్న కేసీఆర్ గారికి 2018, 2018 తర్వాత వచ్చిన మార్పు చూసి తట్టుకోలేక, భరించుకోలేక, ఆ ఏకపక్షము, నియంతృత్వం, పక్షపాతము, అవినీతి ఇవన్నిటి చూసి ఉండలేకనే నేను 2020 నుండి ఆ పార్టీకి కాస్త దూరంగా వండుకుంటూ గత 3 సంవత్సరాల నుండి 2020 నుండి కూడా నేను congress party అసోసియేట్ మెంబర్గా పనిచేస్తున్నాను. నేను స్థానికంగా జనగామ నియోజకవర్గంలో చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అన్నింటినీ వ్యతిరేకిస్తూ జేఏసీగా ఏర్పడి జేఏసీ చైర్మన్గా వండుకుంటూ నేను కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగానే పనిచేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ పరిగణనలోకి తీసుకుంటే నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తే మీరు సాధించే భారీ మెజార్టీ సాధించే క్రమంలో చంద్రునికో నూలు పోగులాగా నా వ్యక్తిత్వం, నా క్రెడిబిలిటీ, నా కండక్టర్, నా క్యారెక్టర్, నా కమిట్మెంట్ కూడా కొంత ఉపయోగపడుతుందని నేను congress party అధిష్టాన వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్ the same time గౌరవ శాసనసభ్యుల ఔన్నత్యాన్ని కూడా నేను కాపాడుతాను. వారి గౌరవాన్ని కూడా వెంట్రుక వాసులో తేడా రాకుండా కూడా ఉంటాను. వరంగల్ ప్రజల సమస్యల పరిష్కార దిశతో పాటు వారికి మరింత చేరువై కాంగ్రెస్ పార్టీని ప్రజలకు ఒక వారధిగా ఉండి ఈ 6 సూత్రాలతో పాటు 6 గ్యారంటీలతో పాటు ఈ దేశంలో ఉన్న ఏకైక లౌకిక పార్టీ congress party మాత్రమే. ఎంత క్లిష్ట పరిస్థితుల్లోనైనా congress party మాత్రమే దళితులను హక్కున చేర్చుకుంటుంది, దళితులకు ఒక ఉక్కు కవచంలాగా నిలబడుతుంది అటువంటి ఒక బలమైనటువంటి నినాదాన్ని కూడా
ఇంత చెప్తున్న మీరు ఇప్పుడున్నటువంటి సీనియర్ నాయకులు అనుకోండి, ఒకవేళ మీతో పాటు ఆశావాదులు చాలామంది ఉన్నారు, ఒకవేళ మీకు టికెట్ వస్తే వాళ్ళు సహకరిస్తారని మీరు అనుకుంటున్నారు?
100% నేను చెప్పేది, నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను అప్పీలు మాత్రమే చేస్తున్నా. నేను సామాన్య కార్యకర్తను మాత్రమే. అధిష్టానం టికెట్ ఇస్తే చేస్తాను, లేకుంటే నా శక్తిని నా పరిచయాలను అన్నింటినీ దారపోసి టికెట్ ఇచ్చిన వ్యక్తులకు నేను గెలిపించే వరకు నా శక్తి వంచన లేకుండా పనిచేస్తాను.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఎంపీ టికెట్ మీరు ఆశిస్తున్నారు, మీరు అక్కడ నిలబడడానికి మీకు అర్హత ఉందని మీరు అంటున్నారు, మీరు ప్రజలకు ఏం చెప్పి ఓటు అడుగుతారు?
ప్రజలంతా గతంలో ఉన్నటువంటి నా మంచితనాన్ని చూశారు, నా క్యారెక్టర్ని చూశారు, నా కమిట్మెంట్ను చూశారు, నా ఉద్యమ స్ఫూర్తిని చూశారు, నా పోరాట స్ఫూర్తిని చూశారు, నా వ్యక్తిగత సంబంధాలను పరిచయాలను చూడడంతో పాటు కాంగ్రెస్ పార్టీని తప్పకుండా ఆదరిస్తారు, భారీ విజయాన్ని అందిస్తారు. సోనియా గాంధీ గారికి ఈ జిల్లా నుండి ఇప్పటికే తెలంగాణ ఇచ్చిన తల్లికి 2 సార్లు కూడా 2009లో, 2014లో, 2019లో కూడా అవకాశం ఇవ్వలేదు. కాబట్టి కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరైనప్పటికీ కూడా వరంగల్ జిల్లా ప్రజలు అటు వరంగల్ parliament ఇటు మహబూబ్ parliament నుండి అభ్యర్థులను గెలిపించి సోనియా గాంధీ గారికి పెద్ద బహుమతిగా తెలంగాణ ఇచ్చినందుకు బహుమతిగా ఇవ్వడానికి వరంగల్ జిల్లా ప్రజానీకం సిద్ధంగా ఉన్నారు. అందు నాయకత్వం కూడా సిద్ధంగా ఉంది. అందుకు గౌరవ శాసనసభ్యులు కూడా సిస్టమైనటువంటి ప్రణాళిక తయారు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దానితో పాటు revanth reddy గారు ఒక ఉన్నతమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేసి ఏ రకంగా గెలిపించుకోవాలో, ఎట్లా సోనియా గాంధీ గారి రుణం తీర్చుకోవాలనేటువంటి పట్టుదలతోటి వ్యూహరచనలో అటు పార్టీ రాష్ట్ర అధిష్టానం కానీ జిల్లా నాయకత్వం కానీ అందరూ సిద్ధంగా ఉన్నారు. మేము ఎవరమైనా నిమిత్త మాత్రులమే. నేను.
వింటున్నారు కదా, నేను టికెట్ కావాలని అప్పీల్ మాత్రమే చేసుకున్నారు. గతంలో 2004, 2009లో కూడా ఇతర పార్టీల నుంచి పోటీ చేసి ఓడినప్పటికీ ఇప్పుడు ఖచ్చితంగా నాకు టికెట్ ఇస్తే గెలిచి చూపిస్తాను, కాంగ్రెస్ని మరింత బలోపేతం చేస్తానంటూ చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ rtv vote studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.